Thousand three thirty five T M C F water. ఎక్కడ ఉప్పు తేలుతుంది. ఇవి కూడా పోతే ఈ వాటర్ ఫ్లష్ చేస్తుంది, ఇప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. అందుకే ఆ ఎకలాజికల్ బ్యాలెన్స్ కూడా పైన నుంచైనా నీళ్ళు కిందికి పోవాలి, కింద నుంచైనా నీళ్ళు అనేవి రావాలి. ఆ సాల్ట్ వాటర్ కానీ ఆ ఎకాలజీ బ్యాలెన్స్ కానీ పుష్ చేయాలి.
ఇవాళ కరెక్ట్గా బ్యారేజ్ మధ్యలో అప్ స్ట్రీమ్ నుంచి చూస్తే ఒకవైపు రెడ్ ఉంది, ఒకవైపు ఏమో వైట్ వాటర్ వస్తుంది. కృష్ణా వాటర్.
మొత్తం గోదావరి వాటర్ అంతా రెడ్గా ఉంటుంది, కృష్ణా వాటర్ వైట్గా ఉంటుంది, ఫిల్టర్డ్ వాటర్. ఓకే, ఎవరికే మీతో కసోపు ఇంటరాక్ట్ అవుదాం ఈరోజు. రేపు మండేకి నేను ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు వందల రోజులు పూర్తి చేస్తున్నాం. ఆ రోజు విభజన జరిగిన తర్వాత అనేక ఇబ్బందులతో ప్రారంభమై ఏం చేయాలి అని కూడా ఆలోచించే పరిస్థితిలో ప్రజల్లో చాలా వరకు అభద్రతాభావం, మాకు పింఛన్లు వస్తాయా, అభివృద్ధి జరుగుతుందా, పిల్లల చదువు ఏంటి, ఉద్యోగాలేంటి అనే అనేక సమస్యల నుంచి మనం ముందుకొచ్చాం. డే వన్ నేను ఎక్కడ ఆధారపడకుండా ఒక విజన్ ఇచ్చాం. సమస్యలు ఉంటాయి, ఈ సమస్యలను అధిగమిస్తాం. సమస్యలను అధిగమించడమే కాకుండా ఒక నిర్దిష్టమైన విధానంతో ముందుకు పోతే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామన్న ఉద్దేశంతో ముందుకెళ్ళాం. అందుకే ఆ రోజు విషయంలో కూడా ఒకప్పుడు హైదరాబాదుకు ఇలాంటి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్కి ఒక విజన్ ఇచ్చాం. అది ఇరవై ఇరవై. ఆ విజన్ ప్రకారం నాలెడ్జ్ ఎకానమీ ఓవరాల్ ఎకానమీకి ఇచ్చాం. దాని ప్రకారం హైదరాబాద్లో hitech city, Cyberabad city, airport, outer ring road, రాష్ట్రంలో ఎడ్యుకేషన్ చాలా వరకు ముందుకెళ్ళాం. ఈసారి కొండే సీ కోస్ట్, ఇకొండే రివర్స్, ఇకొండే డైనమిక్ పీపుల్, అగ్రికల్చర్ ఫోకస్, మనకుండే డిసడ్వాంటేజ్ కూడా బేరే చేసుకొని ఒక మాటలో చెప్పాలంటే ఒక అసెస్మెంట్ చేసుకున్న SWOT analysis, strength, weakness, opportunities, threats ఏమున్నాయో ఒక అవగాహన చేసుకొని దీని ప్రకారం అందరికీ ఒక వేవ్ లెంగ్త్లోకి తీసుకురావాలి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.